Riddle number one. ఒకరోజు పోలీసులకు ఒక చిన్న అబ్బాయి దొరికాడు. కొంతసేపటి తర్వాత ముగ్గురు అక్కడికి వచ్చారు. నా బాబు నా బాబు అని గొడవ పడుతున్నారు. అయితే పోలీసులు ఒక్కొక్కరిని అబ్బాయితో రెండు నిమిషాలు మాట్లాడడానికి టైం ఇచ్చారు. మొదట ఆమె ఆ అబ్బాయి దగ్గరికి వెళ్ళి చాక్లెట్స్, ఫ్రెంచ్ ఫ్రైస్ ఇచ్చింది. ఇది వీడికి చాలా ఇష్టం ఆఫీసర్ అని కూడా చెప్పింది. రెండో ఆమె తన దగ్గరికి వెళ్ళి, నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావురా, నీకోసం ఎంతగానో ఎతికామో తెలుసా అని ఆ అబ్బాయిని తిడుతుంది. మూడో ఆమె ఒక కార్ బొమ్మ ఆ అబ్బాయి చేతికిచ్చి, ఇది నీకు చాలా ఇష్టమైన కార్రా, ఆడుకో అని చెప్పింది. ఫ్రెండ్స్, వీరిలో నిజమైన తల్లి ఎవరో కనుక్కోండి. Your time starts now. Answer answer ఏంటంటే పోలీసులు వెంటనే మొదట ఆమెని, మూడో ఆమెని అరెస్ట్ చేశారు. ఎందుకంటే వాళ్ళు దొంగలు. సో పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేశారు. రిడిల్ నెంబర్ టూ. ఈ ఎమోజీస్ని కలిపితే ఒక వైల్డ్ యానిమల్ పేరు వస్తుంది. అదేంటో కనుక్కోండి. Your time starts now. Answer answer ఏంటంటే టైగర్. ఈ ఎమోజీస్ని కలిపితే మనం డైలీ వాడే యాప్ పేరు వస్తుంది. అదేంటో కనుక్కోండి. Your time starts now. Answer answer ఏంటంటే ఫేస్బుక్. Riddle number three. ఒకరోజు ఒక తండ్రి ఇంకా తన ఇద్దరు పిల్లలు రివర్ దాటుదాం అనుకున్నారు వాళ్ళ రిలేటివ్స్ ఇంటికి వెళ్ళటానికి. అక్కడ ఒక బోట్ ఉంది. ఆ బోట్ ఒక అడల్ట్ని లేదా ఇద్దరు పిల్లల్ని మాత్రమే మోయగలదు. ఫ్రెండ్స్, అయితే ముగ్గురు రివర్ని ఎలా క్రాస్ చేస్తారో ఆలోచించండి. Your time starts now. Answer answer ఏంటంటే ఫస్ట్ ఫాదర్ ఇద్దరు పిల్లల్ని అటువైపు బోట్ మీద పంపుతాడు. అక్కడ ఒకరు ఉండి మరొకరు బోట్ వేసుకొని ఇటు వస్తారు. తర్వాత ఫాదర్ ఒక్కడే అటువైపు వెళ్తాడు. తరువాత ఆ ఒక్క పిల్లల్ని ఇటువైపు పంపుతాడు. తరువాత ఇద్దరు పిల్లలు అటువైపు వెళ్తారు. సో ఫైనల్గా ముగ్గురు అటువైపు చేరుకున్నారు. Riddle number four. Friends, మీరు నిజంగా జీనియస్ అయితే ఈ ఈక్వేషన్ని సాల్వ్ చేయండి. Your time starts now. Answer answer ఏంటంటే ఫోర్టీన్. Riddle number five. ఈ ఎమోజీస్ని కలిపితే ఒక డ్రింక్ పేరు వస్తుంది. అదేంటో కనుక్కోండి. Your time starts now.
ఆన్సర్ ఆన్సర్ ఏంటంటే రెడ్ బుల్. ఈ ఎమోజీస్ని కలిపితే ఒక అమ్మాయి పేరు వస్తుంది. అదేంటో కనుక్కోండి. Your time starts now. Answer answer ఏంటంటే Pinky. Riddle number six. Friends, ఈ నెంబర్స్ని చూసారు కదా, అయితే ఈ నెంబర్స్కి టోటల్ చేస్తే ఎంత ఆన్సర్ వస్తుందో కనుక్కోండి. Your time starts now. Answer answer ఏంటంటే ట్వంటీ వన్. ఎలాగంటే ఇక్కడ ప్లస్ లేదు, సో అది eleven. Riddle number seven. Friends, ఈ పిక్చర్లో ఉన్న ఇద్దరు కుక్స్లో జాంబీ ఎవరో కనుక్కోండి. Your time starts now. Answer answer ఏంటంటే లెఫ్ట్ సైడ్లో ఉన్నది జాంబీ. ఎలాగంటే ఆమె తయారు చేసే సూప్లో కళ్ళు ఉన్నాయి.